అన్నా రామిరెడ్డి, అన్నా రామిరెడ్డి, Banaganapalle గడ్డ ముద్దోడిన బిడ్డడో, వైఎస్ఆర్ సిపి జెండ ఎత్తుకున్న యోధుడే, Banaganapalle గడ్డ ముద్దోడిన బిడ్డడో, వైఎస్ఆర్ సిపి జెండ ఎత్తుకున్న యోధుడే.
గొర్వానిపల్లె గ్రామ వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు, ఈ యొక్క గ్రామ సోదరులకు, సోదరీమణులకు, అక్కలకు, అమ్మలకు, అన్నలకు అందరి అదేవిధంగా ఈరోజు ఈ యొక్క గొరిమానిపల్లె గ్రామానికి ఎన్నికల ప్రచార నిమిత్తం అసెంబ్లీ ఎన్నికలు, అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఇది ఈ రాష్ట్రం యొక్క దశ దిశ నిర్దేశించే ఎన్నికలు కాబట్టి చాలా కీలకమైన ఎన్నికలు. ఈరోజు ఒక సంక్షేమానికి, ఒక అభివృద్ధికి ఓటు వేసే ఎన్నికలు కాబట్టి ఈ ఎన్నికలు చాలా కీలకమని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి ఈరోజు అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసర కానీ, చేదోడు కానీ, రైతు భరోసా కానీ, మరి ఈ విధంగా నేతన్న నేస్తం కానీ, వైఎస్ఆర్ బీమా కానీ, వైఎస్ఆర్ జగనన్న తోడు కానీ, ఈ విధంగా దాదాపు 32 పథకాలకు సంబంధించి ఈ యొక్క డీబీటీ ద్వారా 12 కోట్ల 63 లక్షలు, నాన్ డీబీటీ ద్వారా 5 కోట్ల 37 లక్షలు, అంటే దాదాపు 17 కోట్ల 99 లక్షలు, అంటే 18 కోట్లు. ఈ యొక్క గ్రామానికే 18 కోట్లు మీకు ఇవ్వడం అంటే చిన్న విషయం కాదు. అంటే మేము కూడా దాదాపు 30 సంవత్సరాల పైగా రాజకీయాల్లో ఉన్నాం. ఏ ముఖ్యమంత్రి కానీ, ఏ ప్రధానమంత్రి కానీ, ఏ MLA కానీ ఎప్పుడు కూడా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన విధంగా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఇంత అభివృద్ధి కానీ ఈ 5 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా చూడలేము, చూడబోము కూడా. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కులము కానీ, మతం కానీ, పార్టీ అనే భేదం లేకుండా అన్ని వర్గాల వారికి, అన్ని కులాల వారికి, అన్ని పార్టీల వారికి కూడా ఈరోజు న్యాయం చేయడం జరిగింది. ఈరోజు ఓటు అడిగే హక్కు కానీ, ఓటు వేయమని చెప్పే హక్కు కానీ ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు మాత్రమే ఉందనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, ఇన్ని రోజులేమో ఇది మరొక శ్రీలంక కాబోతా ఉంది, మరొక పాకిస్తాన్ కాబోతా ఉంది. మరి ఈరోజు అదే నాయకులు మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు, మేము కూడా ఈ పథకాలన్నీ కూడా ఇస్తామని చెప్పి. మరి గతంలో ఏమో బీద వాళ్లకు ఈ పథకాలు ఇస్తూ ఉంటే ఇన్ని కోట్ల రూపాయలు మరి ద్వారా చేస్తూ ఉన్నారు, ఈ రాష్ట్రాన్ని అమ్మేస్తూ ఉన్నారు, ఇది మరొక శ్రీలంక కాబోతుంది అన్న నాయకులు ఈరోజు మేము కూడా ఈ యొక్క సూపర్ 6 అనే పథకం ద్వారా మేము కూడా ఇస్తామని చెప్పి గ్రామాలకు వస్తూ ఉన్నారు. మళ్ళీ ఈరోజు కేవలం ఎన్నికల షెడ్యూల్ వచ్చింది, ఎన్నికలు కూడా ఇంకా నామినేషన్లు కూడా గడువు ఇంకా ఉంది, నామినేషన్లు కూడా పూర్తి కాలేదు. మరి ఈ రోజు నుంచే అబద్ధాలు మొదలు పెట్టడం జరిగింది. ఈ సూపర్ 6 అనే పథకం కూడా మళ్ళీ రద్దు చేయడం జరిగింది. అంటే వాళ్ళకి ఎంత చిత్తశుద్ధి ఉందో, ప్రజల మీద ఏ విధంగా మరి చిత్తశుద్ధి ఉంది అనే దానికి దీనికి నిదర్శనం అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు ఆడు లేదు, సోలు లేదు, కొడుకు పేర్లు సోమలింగం అన్నట్టు ఈరోజు ఏది కూడా లేదు. మరి ఏది లేకపోయినా కూడా బిల్డప్లు. ఈరోజు ఎన్నికలే దాదాపు 6 నెలల నుంచి సూపర్ 6 సూపర్ 6 సూపర్ 6 ప్రతి ఒక్కరికి ఫ్రీ, అన్నీ ఫ్రీలు అని చెప్పి చెప్తా ఉన్నారు. తీరా ఎన్నికలు వచ్చేటప్పటికి అది కూడా రద్దు చేయడం జరిగింది. మళ్ళీ కొత్త మేనిఫెస్టో ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు బాబు సూర్యుడి భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పే నాయకులు వాళ్ళ పార్టీకి గ్యారంటీ లేదు, వాళ్ళ మాటకు గ్యారంటీ లేదు. మరి ఏ దానికి ఏ మాటకు కట్టుబడి ఉంటారో కూడా చెప్పలేని పరిస్థితి. అదేవిధంగా గతంలో 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం పార్టీ మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పరిపాలించినారు. ఆ యొక్క పరిపాలనకు ఈరోజు 2019 నుంచి 2024 జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు మీరు బేరీజ్ వేసుకోండి. ఏ ప్రభుత్వంలో మంచి జరిగింది, ఏ ప్రభుత్వంలో మనం భార్య పిల్లలతో సంతోషంగా సుఖంగా సంక్షేమ పథకాలు పొందినాము, మరి ఏ ప్రభుత్వంలో లబ్ధి చేకూరింది, ఏ ప్రభుత్వంలో మనకు అభివృద్ధి జరిగింది, మీ యొక్క అంతరాత్మను ప్రశ్నించుకోండి. ఎవరో చెప్పుడు మాటలు వినకండి. ఎందుకంటే ఈరోజు చాలామంది నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ మీకు తెలుసు, గతంలో 5 సంవత్సరాల్లో మీ యొక్క అకౌంట్ బుక్ చూసుకోండి, ఈ 5 సంవత్సరాల్లో అకౌంట్ బుక్ చూసుకోండి. ఎందుకంటే మేము చెప్పే మాటలు కూడా మీరు వినాల్సిన పని లేదు, మీకు అకౌంట్ బుక్కే సాక్ష్యం అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు దాదాపు 18 కోట్లు, 17 కోట్ల 99 లక్షలు అంటే చిన్న విషయం కాదు. ఒక గ్రామానికి, ఒక గొర్రెమానిపల్లె సచివాలయ పరిధిలో ఒక గ్రామానికి ఇంత డబ్బు రావడం అంటే చిన్న విషయం కాదు. ఈరోజు ఈ గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ప్రజలకు ఇచ్చిన హామీలు 100కి 98% అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
అదేవిధంగా ఈరోజు ఒక సచివాలయ వ్యవస్థను 50 కుటుంబాలకు ఒక వాలంటీర్ని పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ఎవరి కోసం పెట్టినా ప్రజల కోసం పెట్టినాం. మరి ప్రజల కోసం పెట్టినప్పుడు ఈరోజు ప్రజలందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండే పరిస్థితుల్లో మరి తెలుగుదేశం పార్టీ నాయకులు ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు ఎవరైనా కూడా వాళ్ళ పార్టీ గురించి వాళ్ళ మేనిఫెస్టో గురించి చెప్పుకోవచ్చు. కానీ ఈరోజు ఈ యొక్క ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ ఓట్లు అడిగేదానికి వస్తూ ఉన్నారు. అక్కడ Banaganapalle లో కూడా కోర్టులో మనమే గెలవడం జరిగింది. ఇక్కడ కూడా ఖచ్చితంగా 100కి 100% చెప్తా ఉన్నా, 100కి 100% చెప్తా ఉన్నా, ఖచ్చితంగా ఈరోజు ఏదైతే 237 మందికి పట్టాలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నామో ఖచ్చితంగా ఇచ్చి తీరుతామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇది పేదవాళ్ళకు సంబంధించింది. పేదవాళ్ళు కూడా కడుపు కొట్టడమే వాళ్ళు ధ్యేయంగా పెట్టుకున్నారు. అదేవిధంగా గతంలో ఇదే విధంగా ఆయన MLA గా ఉన్నప్పుడు కూడా పేదవాళ్ళ కడుపులు కొట్టడం జరిగింది. ఎందుకంటే ఆనాడు పేదవాళ్ళు చాలా మంది ఒక పూట పస్తుంటే ఒక పూట కొంతమంది గనులలో లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి కొంతమంది గని యజమానులు పనులు చేసుకుంటా ఉంటే వాళ్ళ కడుపుల్లో కడుపు కొట్టి ఆ రోజు ఆల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీకి లెటర్ పెడతాడు. ఒక బాధ్యత గల ఒక MLA గా ఉండి ఆయన ఈ గన్లు చేయవద్దు అని చెప్పి, అదేవిధంగా ఈ యొక్క కలెక్టర్ గారికి, ఏడీఎంజీ గారికి, మరి విజిలెన్స్ డిపార్ట్మెంట్కి కూడా లెటర్ పెట్టడం జరిగింది. ఇది బావేమా పేదవాళ్ళు బతుకుతా ఉంటే బతుకుల్లో నిప్పులు పోసేదానికి ఈ విధంగా చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా ఈ యొక్క అసైన్మెంట్ కింద దాదాపు ఈ యొక్క గ్రామంలో 237 మందికి పట్టాలు ఇస్తే ఉంటే దీన్ని కూడా అడ్డుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి వీళ్లకు ఖచ్చితంగా బుద్ధి చెప్పే టైం వచ్చింది. ఎందుకంటే 5 సంవత్సరాలకు వరకు, 5 సంవత్సరాలకు ఒకసారి మీకు అవకాశం దేవుడు ఇస్తాడు. 5 సంవత్సరాలకు ఒకసారి మీకు ఓటేసే అవకాశం వచ్చింది. ఈ ఓటు అనేది అమ్ముకోకుండా, ఇది వజ్రాయుధం లాంటిది మీ ఓటు. ఈ ఓటు ఎవరికి ఓటేస్తే మనకు ఉపయోగం ఉంది, ఎవరికి మంచి ఏమి చెడేమి, మీ అంతరాత్మను ప్రశ్నించుకోండి. ఈ ప్రభుత్వంలో మంచి జరిగిందా, ఈ ప్రభుత్వంలో అన్యాయం జరిగిందా, ఈ ప్రభుత్వంలో మన పిల్లలు కానీ మనం కానీ మన యొక్క ఆరోగ్యం విషయంలో మనకు మంచి చేసినారా లేదా, ఏ ప్రభుత్వంలో చేశాము, ఏ ప్రభుత్వంలో మంచి జరిగింది. ఎందుకంటే ఏ పార్టీలైనా ఉండొచ్చు, కానీ ఏ పార్టీ వల్ల లబ్ధి చేకూరింది, ఏ పార్టీ వల్ల లబ్ధి చేకూరింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా వచ్చినారు, కులం కానీ మతం కానీ పార్టీ కానీ ఏది కూడా చూడకుండా అందరికీ కూడా మేము అన్ని పథకాలు కూడా ఇవ్వడం జరిగింది. ఫలానా మీరు తెలుగుదేశం అని కానీ, ఫలానా కాంగ్రెస్ అని కానీ, ఫలానా కమ్యూనిస్ట్ పార్టీ అని ఏ రోజు కూడా వాళ్ళని పక్కన పెట్టలేదు. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు ఏం మాట్లాడుతూ ఉన్నారు?
ఏం మాట్లాడుతూ ఉన్నారు? ఈరోజు మా పార్టీ అధికారంలోకి వస్తే మా నాయకులు చెప్పినట్లు ఈరోజు వాలంటీర్ల వ్యవస్థ తీసేస్తామని చెప్తా ఉన్నారు, సచివాలయ వ్యవస్థ రద్దు చేస్తామంట అని చెప్తా ఉన్నారు. ఎక్కడ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఎక్కడ వాళ్ళ పగటి కలలు కంటా ఉన్నారు. ఈరోజు వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఏ సర్వేలో కూడా ఎక్కడ చూసినా, ఏ సర్వేలో చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు 130 సీట్ల పైగా వస్తాయని చెప్పి చెప్తా ఉన్నారు. అందులో Banaganapalle నియోజకవర్గం మొదటి స్థానంలో ఉంది. ఖచ్చితంగా మనమే గెలవబోతా ఉన్నాం. ఎంతమంది ఎన్ని జెండాలు జతకట్టినా, ఎంతమంది ఏకమైనా, ఎన్ని జెండాలు జతకట్టినా, ఎంతమంది ఏకమైనా ఈరోజు ఈ సంక్షేమ కార్యక్రమాలు పొందుతా ఉన్నారు. ఏదైతే పేదవాళ్ళు సంక్షేమ పథకాలు పొందుతా ఉన్నారో వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు డబ్బు సంచులు తీసుకొని కూడా ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తు గుర్తేదానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా, ఎందుకంటే చెప్తా ఉన్నారు, ఖచ్చితంగా మేము చేసేది ఫ్యాన్ గుర్తుకే. మీరు ఎన్ని చెప్పినా ఏమి చెప్పినా వాళ్ళు చెప్పేది వాళ్ళు తింటాం తాగుతాం మళ్ళీ వేసేది ఫ్యాన్ అని చెప్తా ఉన్నారు. కాబట్టి ఏదేమైనా కూడా ఈరోజు ప్రజలు గుర్తిస్తూ ఉన్నారు. గతంలో ఎందుకంటే 5 సంవత్సరాల క్రితం తెలుగుదేశం పరిపాలన చూసాం, ఆనాడు జన్మభూమి కమిటీలు చూసాం. జన్మభూమి కమిటీలు ఏ విధంగా పరిపాలన సాగించింది, ఏ విధంగా మరి ప్రజలకు ఉపయోగపడింది. ఒక రేషన్ కార్డు కావాలంటే లంచం, ఒక పెన్షన్ కావాలంటే లంచం, ఒక ఇల్లు కావాలంటే లంచం, ప్రతి దానికి లంచం. ఏదైనా ఒక ఇల్లు వచ్చిందంటే వాళ్ళ కుటుంబ సభ్యులకో వాళ్ళ బావమరుదులకో బావగారికో ఇచ్చుకునేవాళ్ళు. కానీ ఈనాడు లేదు. ప్రతి పేదవానికి కూడా ఏది అర్హత ఉంటే అది పెన్షన్ ఇస్తా ఉన్నాం. అమ్మఒడైనా, చేయూతైనా, చేదోడైనా, ఆసరా అయినా, రైతు భరోసా అయినా, ఏ విధంగా అయితే 32 పథకాలు ఉన్నాయో ఆ పథకాలన్నీ కూడా ఇస్తా ఉన్నాం. మరి అటువంటి పార్టీకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నారు, నేను మంచి చేస్తేనే నాకు ఓటేయండి, మీ కుటుంబాలకు లబ్ధి చేకూరిస్తేనే ఓటేయండి అని చెప్పి ఈరోజు ఈ దేశంలో ఈ మాట చెప్పిన ఏకైక నాయకుడు ఒక జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తా ఉన్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరు మాత్రమే చెప్తా ఉన్నారు, నీకు మంచి జరిగి ఉంటేనే నాకు ఓటేయని చెప్పి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పమని చెప్పండి, 2014 నుంచి 2019 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మేము మంచి చేసి ఉంటేనే, గత 5 సంవత్సరాల్లో మంచి చేసి ఉంటేనే మాకు ఓటేయండి, లేకుంటే లేదని చెప్పి దమ్ము ధైర్యం చంద్రబాబు నాయుడుకు ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
ఇదే జనార్దన్ రెడ్డికి ధైర్యం ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు కేవలం మాకు మాత్రమే ఉంది. ఈరోజు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ప్రతి పేదవానికి, కులాలకు, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా చేసినాం కాబట్టి ఈ ఓటు అడిగే హక్కు కానీ, ఈ ఓటు వేయమని చెప్పి అడిగే హక్కు కానీ మాకే ఉందనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు మీకోసం చేశారు. ఎన్ని కష్టాలు ఉన్నా 2 సంవత్సరాలు కరోనాతో ఇబ్బంది పడ్డాం. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా ఈ సంక్షేమ కార్యక్రమాలని కొనసాగిస్తూ, అదేవిధంగా అభివృద్ధి విషయంలో ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా ఈరోజు అన్ని గ్రామాల్లోనూ కూడా సీసీ రోడ్లు అయితేనేమి, తారు రోడ్లు అయితేనేమి, గ్రామాల్లో మంచినీటి వసతి అయితేనేమి, అన్ని కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క గ్రామానికి సంబంధించినంత వరకు గతంలో చాలామంది రైతులు భూములు మరి అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీకి ఇవ్వడం జరిగింది. తొందరలోనే మనకు పెట్టికోట దగ్గర సిమెంట్ ఫ్యాక్టరీ వస్తూ ఉంది. చాలామంది నిరుద్యోగ యువత ఎదురు చూస్తూ ఉన్నారు. చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఐటీఐ కానీ, అదేవిధంగా డిగ్రీలు కానీ, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఈ గ్రామంలో చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఆ యొక్క పెట్టికోట వద్ద వచ్చే ఫ్యాక్టరీలో తప్పకుండా ఉద్యోగ అవకాశాలు తప్పకుండా 100కి 100% ఖచ్చితంగా ఆ యొక్క సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం మెడలు వంచైనా సరే మీకు తప్పకుండా న్యాయం చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ ఫ్యాక్టరీలు వస్తూ ఉంటే కూడా దీన్ని కూడా అడ్డుకునే కార్యక్రమం ఈ మాజీ శాసనసభ్యులు చేయడం జరిగింది. ఇక్కడ పబ్లిక్ హియరింగ్ జరిగితే దీన్ని కూడా వ్యతిరేకించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ భూములు పేదవాళ్లకు డీకెట్ పట్టాలు ఇస్తా ఉంటే ఈ యొక్క భూములు సిమెంట్ ఫ్యాక్టరీలు కావాలని చెప్పి ఒక మాట చెప్తాడు. మరి అక్కడ పబ్లిక్ హియరింగ్ పెడితే దీన్ని వ్యతిరేకిస్తున్నానని చెప్పి ఒక మాట చెప్తాడు. మరి ఏమైనా పరిస్థితి ఏదో నాకు అర్థం కావడం లేదు. ఏది మాట్లాడతాడో, ఏ సమయంలో ఏ విధంగా ఉంటాడో మరి దేన్ని కూడా అర్థం కాని పరిస్థితి. కాబట్టి ఈరోజు మీరు ఆలోచన చేయండి. ఖచ్చితంగా వచ్చేది అధికార పార్టీ, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం. మళ్ళీ ఖచ్చితంగా ఈ యొక్క Banaganapalle, ఈ Banaganapalle కోట పైన ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ జెండా ఎగురుతుంది. ఎంతమంది ఏకమైనా, ఎన్ని పార్టీలు జతకట్టినా వచ్చేది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఒక జగన్మోహన్ రెడ్డి గారి మీదకి ఇంతమంది దండయాత్ర చేస్తా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బలవంతుడో ఒకసారి ఆలోచన చేయండి. ఎంతమంది ఏకమైనా కూడా ఈరోజు Banaganapalle అడ్డా ఖచ్చితంగా కాంగ్రెస్ అడ్డా, ఇది జగన్మోహన్ రెడ్డి గారి అడ్డా అని చెప్పి కూడా నిరూపిస్తాం. Katasani Rami Reddy అడ్డా అని కూడా ఖచ్చితంగా నిరూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అదేవిధంగా ఈరోజు మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే ఈరోజు డబ్బులు చాలా వరకు మేము అన్ని వేలు ఇస్తాం, ఇన్ని వేలు ఇస్తామని చెప్పి తెలుగుదేశం నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, మీరు డబ్బులు తీసుకోండి, ఓటు మాత్రం ఫ్యాన్కే వేయాల.
జగన్మోహన్ రెడ్డి గారు Banaganapalle సభలో ఏం చెప్పినారు? ఖచ్చితంగా ఎంత డబ్బైనా తీసుకోండి, ఖచ్చితంగా నేను ముఖ్యమంత్రి కావాలంటే Katasani రామిరెడ్డి ఉన్న జగన్ ఇక్కడ MLA కావాలని చెప్పినారా లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా మీకు ఎల్లవేళలా ఎప్పుడు కూడా అందుబాటులో ఉండే వ్యక్తిని, మీరు ఫోన్ చేసినా పలికే వ్యక్తిని. ఎందుకంటే గతంలో మాజీ MLA కు ఇక్కడ నాకు తేడా చూడండి. ఎప్పుడైనా మీరు ఫోన్ చేస్తే ఆయన ఎప్పుడైనా ఫోన్ ఎత్తినాడా? ఈరోజు మీరు ఫోన్ చేస్తే కూడా ప్రతి ఫోన్ నేను ఎత్తుతా ఉన్నా. ఏ నంబర్ నుంచి వచ్చినా కూడా ఫోన్ ఎత్తి మీకు ఎమ్మడే రిప్లై ఇస్తా ఉన్నా. ఆ అధికారులతో మాట్లాడి ఫోన్ చేస్తే కూడా రిప్లై ఇస్తా ఉన్నా. మిస్డ్ కాల్ పడితే కూడా నేను ఫోన్ చేస్తా ఉన్నా. ఇటువంటి నాయకుడు కావాలనో లేకుంటే కనీసం పిఎల్ కూడా, నాకు పిఎల్ కూడా లేరు, నాకు అన్నీ నేనే చూసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీకు ఏ అవసరం వచ్చినా నా గేట్లు ఎప్పుడు తెరిచి ఉంటాయి, నా వాకిళ్ళు ఎప్పుడు తెరిచి ఉంటాయి. మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా, ఏ కష్టం వచ్చినా ఒక ఫోన్ చేస్తే చాలు, నేను ఉంటాను, మీకు దగ్గర ఉంటాను చెప్పి కూడా తెలియజేస్తాను. ఎవరికి కూడా భయపడాల్సిన పని లేదు, మీకు అండగా నేను ఉంటాను. ఖచ్చితంగా మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, మీరు ఎవరు కూడా దిగులు పడాల్సిన పని లేదని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఏదో మరి కొంతమంది ఏదో చెప్తా ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఏదేమైనా మనకు వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాబట్టి మీకు ఉద్యోగ అవకాశాలు కానీ, ఈ యొక్క భూ పంపిణీలు కానీ, ఈ గ్రామంలో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, అన్ని రకాల సదుపాయాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా ఇవన్నీ కూడా కొనసాగాలి అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మనం చేసుకోవాలి. ఇక్కడ ముఖ్యమంత్రిగా చేసుకోవాలంటే ఈ యొక్క Banaganapalle నియోజకవర్గానికి సంబంధించి MLA కి ఒక ఓటు, ఎంపీ పోచ బ్రహ్మానంద రెడ్డి గారికి ఒక ఓటు, 2 ఓట్లు ఇస్తారు. రెండు కూడా మరి ఫ్యాన్ గుర్తు.
ఫ్యాను గుర్తుకే ఓటేద్దాం, Katasani Rami Reddy గారిని గెలిపించుకుందాం.